ఇనాగరేషన్ చేశారు అదేం పిచ్చో నాకు అర్థం కాలేదు జాతి కంకితం చేశారు ఇక్కడే ఉన్నారు ప్రకాశం జిల్లా అని ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ పడుతుంది అది టూ ఇయర్స్ పడుతుంది అలాంటిది ఏంటి అధ్యక్ష నాకైతే అర్థం కాలేదు ఇది విన్యాసాలు మా మా అచ్చేనాయుడు గారు చెప్పినట్టు కుప్పంలో నా కాన్స్టిటెన్సీలో నీళ్లు తెచ్చేసావని ట్యాంకర్ లో తెచ్చి అక్కడ ఇది పెట్టి రెడీమేడ్ సినిమా సెట్టింగ్ వేసారు మా కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు నేర్చుకోవాలి రియల్ జీవితంలో కూడా సెట్టింగ్ వేయగలుగుతారు మీ సినిమా వేస్తే అధ్యక్ష నెక్స్ట్ డే నీళ్ళు ఎండిపోయినాయి ఇలాంటి విన్యాసాలు ఒకటి కదా అధ్యక్ష చాలా చేశారు బాధ వేస్తుంది కానీ ఇది అవుతుంది అది ఇప్పుడు నాకు వన్ ఇయర్ పడుతుంది ఇంకా కూడా ఆ నీళ్లు రావాలంటే పైనుంచి నీళ్లు రావడం లేదు ఆ కాలువల పనులు అవ్వలేదు అంతా గందరగోళం చేశారు కాంట్రాక్టర్ల కోసం పనులు చేశారు తప్ప ప్రజల కోసం సాగునీటి కోసం చేయలేదు అందుకనే దిశ ఏదైతే ఉత్తరాంధ్ర సుజుల శ్రవంతి పోలవరం రైట్ మైన్ కనాల్ అనకాపల్లి వరకు పూర్తి చేసి ఈ సంవత్సరమే నీ ఇళ్ళిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం దాన్ని పూర్తి చేస్తాం అక్కడి నుంచి అధ్యక్ష వంశధార వరకు మొత్తం పోలవరానికి అనుసంధానం చేస్తాం అక్కడ ఉండే ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒక్కటి కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు అవన్నీ పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా హామీ ఇస్తున్నాం ఉత్తరాంధ్రకి అదే కాదు అధ్యక్ష ఇక్కడి నుంచి ఇంకొక ప్రాజెక్ట్ కూడా ఆలోచిస్తున్నాం ఈ హౌస్ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది గోదావరిలో నీళ్లు ఉన్నాయి రాయలసీమ నీళ్లు లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది ఈ సంవత్సరం తగిన జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి సముద్రం లేకపోయే నీళ్లు మనం రిజర్వాయర్లో పెట్టుకోగలిగాం ఈరోజు సోమశిల కందలేరు పైనుండే గండికోట ఆల్ ప్రాజెక్ట్స్ నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా డెబ్బై శాతం రిజర్వాయర్ లో నీళ్లున్నాయంటే దానికి కారణం దూరదృష్టితో ఈ ప్రభుత్వం యాక్షడమే అధ్యక్ష అయితే అధ్యక్ష ఈరోజు మనం సముద్రంలో పోయే నీళ్లు రాయలసీమకు దేశపోగలిగితే వండర్ చేయించ ఎగ్జాంపుల్ దిశ కియా మోటార్స్ వస్తా అన్నా వస్తారని నేను రమ్మని వాళ్ళని ఆహ్వానించాను ఆహ్వానిస్తే అన్నీ బాగున్నాయి మీ దగ్గర నీళ్ళు ఎక్కడ ఉన్నాయన్నారు ఆ రోజు ఆ అధ్యక్ష నేను ఒకటి ఆలోచించాను ఒక సవాల్ విసిరే వాళ్ళకు వన్ ఇయర్ ఆరు నెలలు ఎనిమిది నెలలు టైం ఇవ్వండి గొల్లపల్లి పూర్తి చేస్తాం అందరి నేవా నీళ్లు ఇస్తాను అది చూసిన తర్వాత మీరు రమ్మన్నా నేను ఏడు నెలలో ఎనిమిది నెలలో గొల్లపల్లి పూర్తి చేసి అందరి నేవా నీళ్లు చూపిస్తే ఇయా మోటార్స్ వచ్చింది దిశ అనంతపూర్కి మామూలుగా దిశ అనంతపూర్ అంటే ఎడారిగా మారిపోయే ప్రాంతం అని అందరూ మాట్లాడే పరిస్థితికి వచ్చారు రాయ్దుర్గ్ ఇక్కడే ఉన్నాడు కాలువ శ్రీనివాస గారు ఎడారిగా మారిపోయే సిమ్టమ్స్ ఉన్నాయి దానికి ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ఏం చేయాలో ఇచ్చి నిధులు పెట్టి దాని నివారణ కార్యక్రమాలు చేపట్టే పరిస్థితికి వచ్చాం దేశంలోనే తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపూర్ జిల్లా అలాంటి జిల్లాలో ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాను అధ్యక్ష ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానానికి మన రాష్ట్రంలో వచ్చాం ఐదో జిల్లా కింద నాకు ఏమాత్రం అనుమానం లేదు రాబోయే రోజుల్లో ఏ ఒకటో రెండోగా అనంతపుర జిల్లా తయారవుతుంది దాంట్లో అనుమానం లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నీళ్లు వస్తే ఏ విధంగా జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ ఈరోజు రాయలసీమ ఆర్టికల్చర్ హబ్గా తయారైంది ఇది రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అందుకని పోలవరం బనకచెర్ల నదుల అనుసంధానంలో భాగంగా దీన్ని ప్రపోజ్ చేస్తున్నా ఆలోచిస్తున్నా సీరియస్గా మూడు విట్లుగా పోలవరం నుంచి పుండే ఎగ్జిస్టింగ్ కెనాల్ కానీ అక్కడ ఉండే తాటిపొడి ఇది కానీ ఇవన్నీ పూర్తి చేస్తే ఇక్కడ కృష్ణా నదికి వస్తాయి కృష్ణా నుంచి నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకెళ్తే అక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్ కట్టుకునే పరిస్థితి వస్తుంది అక్కడి నుంచి దగ్గర దగ్గర వెలుగొండ వరకు తీసుకెళ్లి నేరుగా నల్లమలై ఫారెస్ట్ కట్ చేస్తే బనక చర్యలకెళ్తాయి బనక చర్లకెళితే బనక చెర్ల నుంచి రాయలసీమ నాలుగు జిల్లాలకి అదే సమయంలో నెల్లూరు కూడా సోమశెల కందలేరు తిరుపతి బాలాజీ అక్కడి నుంచి పిచ్చాటూరు కృష్ణాపురం అన్ని ట్యాంకులకు నీళ్లు వచ్చే పరిస్థితి వస్తుంది ఇట్ ఈస్ ఎ బిగ్ గేమ్ చేంజర్ నాకు ఏమాత్రం అనుమానం లేదు కానీ ఆలోచన ఉంది ఆశ ఉంది కానీ డబ్బులు మాత్రం ఎనభై వేల కోట్లు కావాలి నేను అందుకని ప్రధానమంత్రి గారికి చెప్పాను మీ స్కీమ్ అండి మీరు బాగా చేస్తున్నారు మాకు కూడా చేయమని అదే మాదిగా నిర్మలా సీతారామన్ గారి చెప్పాను వాటర్ రిసోర్స్ మినిస్ట్రీ చెప్పాం మొన్న కూడా నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నప్పుడు ఇద్దరం మాట్లాడాం వాళ్ళు కూడా మేము సపోర్ట్ ఉంటున్నారు ఏ విధంగా స్ట్రక్చర్ చేయాలని చేయించి ఒకవేళ అవసరమైతే ప్రైవేట్ పర్సన్ కూడా ఎందుకంటే ఒకసారి నీళ్లు వస్తే సంపద వస్తుంది ఆదాయం పెరుగుతుంది రీపేమెంట్ కూడా కింద కష్టం కాదు ఎన్ని ఉన్నాయి అన్ని మార్గాలు ఆలోచిస్తున్నాం అన్ని మార్గాలు ఆలోచించి కేంద్రం రాష్ట్రం అవసరమైతే ప్రైవేట్ పార్టీతో కలిసి హేమ్ మోడల్ కిందైనా సరే దీన్ని పూర్తి చేయగలిగితే ఈ రాష్ట్రానికి ఇంకా ఏ మాత్రం కూడా ఇబ్బందులు రావనేది నా విమతం ఇది జరగాలని మనస్ఫూర్తిగా ఎట్టి పరిస్థితి చేయాలి ఇది ఒక సంకల్పం ఈ సంకల్పం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష ఇది ప్రాక్టికల్ గా కూడా అవుతుంది ఇది అయితే రాయలసీమకు కానీ ఉత్తరాంధ్రకు కానీ రాష్ట్రానికి కానీ వాటర్ సెక్యూరిటీ వస్తుంది తాగడానికి నీళ్ళు జల్ జీవన్ మిషన్ అదే మరిగా ఇంకొక పక్కన అర్బన్ ఏరియాలో అమృత్ రెండోది ఇండస్ట్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మూడోది వ్యవసాయానికి ఎన్ని నీళ్లు కావాలని ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇది ఒక మేజర్ ప్రాజెక్ట్ దీన్ని సాధించడం కోసం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకో పక్కన దిశ రైతు ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం నేను ఇప్పుడే చెప్పాను ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఈ సంవత్సరం ఇస్తాం ఈ రాష్ట్రంలో ఏ రైతు కూడా ఇబ్బందిలో ఉండడానికి వీల్లేదు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ధాన్యం ఇస్తే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అధ్యక్ష దగ్గర దగ్గర పదహారు వందల అరవై కోట్ల రూపాయలు డ్యూస్ అని పే చేసి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పే చేసాం ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్లు పొర్చు చేశాం ఇరవై నాలుగు గంటలు డబ్బులు ఇచ్చాం ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు దిశ మళ్ళీ పాత సిస్టమ్ తీసుకొచ్చాం ఏ రైతుకు కూడా మోసం జరగకుండా కూడా చేయడానికి ఈ విధానాన్ని తీసుకొస్తున్నాం ఒక పక్కన దిశ రైతులకు ఇది ఇస్తూనే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇక్కడ గోదావరి డెల్టా అక్వాకల్చర్ కట్టుబడి ఉన్నాం మన్ను కూడా ఒక సదస్సు అయింది నేను ఒకటే హామీ ఇస్తున్నా ఏదైతే ఎన్నికల ముందు చెప్పాను రూపాయి యాభై పైసల యూనిట్ తో అక్వా అందరికీ కరెంట్ ఇస్తారని చాలా స్పష్టంగా చెప్పి అది ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా